మార్నింగ్ అండి. జాతీయ పశు వ్యాధుల నివారణ కార్యక్రమము, గాలికుంటు వ్యాధి నివారణ కార్యక్రమము నెల రోజుల పాటు జరగనుందండి. 14/10/2025 నుంచి 15/11/2025 వరకు జరుగుతుంది. కావున గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరూ, ప్రతి గ్రామంలో ఉన్న, మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలు దీనిని వినియోగించుకోవాలి. 4 నెలలు దాటిన దూడల నుంచి పెద్ద పశువులన్నిటికీ, సూడి పశువులకు కూడా వేయించుకుంటే ఆ వ్యాధి నివారణను మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గాలికుంటు వ్యాధి నివారణ కార్యక్రమమును ప్రతి ప్రతి రైతు వినియోగించుకొని మన మండలంలోని ప్రతి పశువుని ఆరోగ్యంగా ఉంచగలరని కోరుతున్నాం. ఏదైనా బయటికి వెళ్ళినా, తప్పిపోయినా మీకు. అయినా వాళ్ళ కరెంటు బిల్లుకి వేస్తారు కదా.